రాజభావ వృద్ధాత్రే భావ భాక్షాన్ భావం గరుడధ్వజాసన భావ మధులాసన భావం సర్వాసన భావం దీపాసన భావం సమయజ్ఞాయ భావ భవిష్మతే భావం సర్వలక్ష లక్ష్మీ భావ లక్ష్మీపతే సమన్యాయ.
సూర్యస్య రశ్మిభిః మాత్రయా ధనవారధారణధీమహితమన్వష్టువంతి ఏతేన ప్రజసే పృథివ్యా విష్ణో దేవత్వం వనమస్య దివ్యధుగ్మాగ్రాపయామి దివ్యధుగ్మాగ్రాపయామి.
సూర్యస్య విష్ణోదేవత్వం పరమస్య దివ్యధుగ్మాగ్రాపయామి.
వేదోపాశ్రవణాదివ్యాధిమాశ్రితావహ
బ్రహ్మప్రణభూతా సూర్యస్య రశ్మిభిః.
దివ్యధుగ్మాగ్రాపయామి దీపం దర్శ అయోనిజాయే చ విద్మహే రామభక్తే చ ధీమహి ఊర్మిళానాథాయ విద్మహే రామానుజాయ ధీమహి అనంతరాయాయ సర్వస్థామోచిరాత్మత్తమహాద్భవతి సర్వస్యార్థే సర్వస్య సిద్ధే సర్వమేవ తేన దేవస్య అనంతభోగోస్తు స్వామినా దివ్యపాదారవిందచరణయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. భక్తులందరూ కూడా మీ యొక్క గోత్రం మీ పేరు మనసులో స్మరించుకోండి అందరూ కూడా. సర్వేషాం గ్రామ యజమాన ఆచార్య అర్చక పాచక పరిచారక సుఖినో భవంతు. గ్రామోయం ఆలయస్య దినదిన ప్రవర్ధమాన సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ప్రజాభ్య పరిపాలయంతాన్య అథర్వవిదం మే భవాయాం కర్పూర నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణో
నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పరః
పరం బ్రహ్మతత్వం నారాయణ.
దేవతా బ్రాహ్మణ
సత్యక్షయమిత్రో విప్రో జాయతే శ్రీవక్షస్వమాయుష్యమారోగ్యమావేదా శోభానమధీయతే.
ప్రదేశాయినే
నివృత్తాత్మా సంవృత సంప్రమర్దనః అహ సంవర్తకో వర్ణి అనిలో ధరణీధరః సుప్రసాద ప్రసన్నాత్మా విశ్వసృగ్ విశ్వభుగ్విభుః సత్కర్త సత్కృత సాధు జగ్నునారాయణో నరః. హరః సుభుజో దుర్ధరో వాగ్మీ మహేంద్రో వసుదో వసుః నైకరూపో బృహద్రూపా శిపివిష్ట ప్రకాశనః ఓజస్తేజో దుతిధరః కామకృత్కాంత కామ కామప్రద ప్రభుః యుగాదికృత్.
యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపస్య సహస్రదిననజిత్ ఇష్టో విశిష్టశిష్టేష్ట శిఖండీ నౌషో వృషః క్రోధః క్రోధకృత్త సర్వోపద్రవారిణీం నవదుర్గా మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. మానస్తమేవ చ అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. ఏష మే సర్వధర్మాణాం ధర్మోధికతమో పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యరపితా యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాని వక్ష్యామి భూతయే. విష్ణోర్నామ సహస్రస్య వేదవ్యాసో మహాన్ ఋషిః ఛందోనుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీసుతః అమృతాంశోద్భవో బీజం శక్తిర్దేవకీనందనః త్రిశామా హృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. అస్య శ్రీ విష్ణు దివ్య సహస్రనామ నారాయణో దేవత అమృతాంశోద్భవో భానురితి బీజం దేవకీనందన స్రష్టేతి శక్తిః ఉద్భవక్షోభనో దేవ ఇతి పరమో మంత్రః శంఖభృన్నందకీ చక్రీతి కీలకం సారంగధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాసామగస్సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనకాల ఇతి దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు కైంకర్య రూపే
సహస్రనామ పారాయణే వినియోగః.
ధ్యానం.
ఆనందీన పునియాత్ హరినయనగదా శంఖపాణిర్ముకుందః భూపాదౌ కర్ణావాసా శిరోద్రౌముఖమవిదహనో యస్య వార్తేయమబ్ధిః అంతఃస్థం యస్య విశ్వం సురనరనరగోభూమి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనపురుషం విష్ణుమీశం నమామి. నయనం యోగి హృద్యానగమ్యం వందే పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం.
వరాహస్వామి వారు అవలీలగా భూమిని పైకెత్తారు అని మనకి వరాహ పురాణం చెప్తుంది. ఆ విధంగా లక్ష్మీ అమ్మవారు వరాహావతారం ఇచ్చి కోరలతో చీల్చి ఆ హిరణ్యకశిపుని వధించగలిగాడు. కాబట్టి నరసింహస్వామి వారి అవతారంలో కూడా అమ్మవారు ఉంది. ఇక వామనావతారం, ఆయన బ్రహ్మచారి, పెళ్ళే కాలేదు. అనుకూల్యమైనటువంటి దాంపత్యంతో పరమాత్మను ఎప్పుడూ సేవిస్తూ ఉంటుంది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి అనపాయిని అని పేరు. ఏమంటే రామావతారంలో సీతాదేవిగా చూశాము, కృష్ణావతారంలో రుక్మిణి అమ్మవారి యొక్క జీవన విషయాల్లో అనపాయిని అని లక్ష్మీ అమ్మవారికి పేరు. అంటే ఎప్పుడూ భర్తని విడవకుండా ఉండేది అని. భార్యల మీద కఠినమైన చర్మంగా మారి ఆ యొక్క బాధంతా ఆవిడ మోస్తూ ఉంది. అటువంటి బాధను చూసి లక్ష్మీ అమ్మవారిని ఈ సుదర్శన పెరుమాళ్ళు, గరుత్మంతుడు వీళ్ళందరూ కూడా అలా దూరంగా ఉండి అమ్మవారు ఇంకా బాధపడుతూ ఉంటే అమ్మవారిని సేవించుకుంటూ ఉన్నారు. ప్రతిష్ఠించుకుని నిన్నటితో నలభై రోజులు పూర్తయింది. వైదిక సంప్రదాయంలో దీన్నే మండల దీక్ష అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఏదైనా ఒక కార్యక్రమం మన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ మీకు నెరవేరాలి అని అంటే మండల దీక్ష గనక తీసుకుని దాని ప్రకారంగా పూజా కార్యక్రమాలు కానీ పారాయణ కానీ లేకపోతే హోమాలు కానీ జపాలు కానీ కనుక చేసినట్లయితే ఆ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయ్యి ఆ దేవత అనుగ్రహం లభిస్తుంది అని అంటారు. అయ్యాయి. మధ్యలో మనం ఒకసారి పదహారు రోజుల పండగ అనేటువంటి పేరుతో ప్రతిష్టపు అంకురించినటువంటి ఆ అంకురాలతో మొలకలతో స్వామివారికి అర్చన చేసి పదహారు రకాల మధుర పదార్థాలతో పదహారు రకాల హోమద్రవ్య లైట్గా రక్తం అలా అలా కనబడుతుందంట. అది చూచి లక్ష్మీ అమ్మవారికి బాధేసి, మా ఆయన ఇట్లా ఈ విధంగా కష్టపడుతున్నాడు, ధరించాడు, నేను కాసేపు పడుకుందామని చెప్పి అనుకుంటే మా ఆయన ఇట్లా చేస్తున్నాడు అని చెప్పి ఆవిడ స్వామివారి యొక్క వీపు మీద మిక్షిమము అంటారు. అంటే కఠినటువంటి ఒక భావన.
పూర్వం తాబేలు పెద్దగా దానికి విలువ ఉండేది కాదు. కూర్మావతారంలో శ్రీమన్నారాయణుడు పాలసముద్రంలో ఉండేటువంటి అష్టదళ పద్మాకారం అనేటువంటి ఈ ముగ్గు లోపల మనం తొమ్మిది శుద్ధమైనటువంటి కలశాలను ఉంచి, ఆ బొమ్మ మీకు ఎవరికి అర్థం కాలేదేమో మా వాళ్ళు వేసింది, అది తాబేలు బొమ్మ. కమఠము అంటారు సంస్కృతంలో, TELUGUలో తాబేలు అంటారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వందామహే మహేశానాం చందకోదండ ఖండనం జానకీ హృదయానందం చందనం రఘునందనం శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే వికనసే నమః.